ఎన్ని ఉంటాయి ఇవి? ఎన్ని కేజెస్ ఉంటాయి?
कितने रहते कितना?
क्या है कि वहाँ कांटा करे तो मालूम है।
ఈ డబ్బులతోనే హాస్పిటల్ చూపించి కిరాయి ఇవ్వాలి, అంతేనా?
हाँ। और
మీకు సొంత ఇల్లు లేదా?
नहीं है, घर नहीं है, किराए से 5,500।
ఇల్లు కూడా కిరాయి, ఇది కూడా కిరాయికి తెచ్చిర్రు.
हाँ। हाँ। ठीक है जी।
बीच कौन सा हॉस्पिटल जा रहे?
दवा यहाँ पे।
Welcome to urstrulysaireddi. ఈరోజు ఒక కొత్త స్పెషల్ స్టోరీ. నిజంగా ఇది నా గుండెను పిండేసిన స్టోరీ. అయితే ఈ రోజుల్లో తల్లిదండ్రులను ఎటుపోతే మాకేంటి, మా లైఫ్ బాగుంది, మా పిల్లలు బాగుండ్రు అని చెప్పి చాలామందిని చూసుంటాం. కానీ అదే తల్లి కోసం వారి జీవితాలను త్యాగం చేసినటువంటి ఇద్దరు కొడుకుల గురించి చెప్తాను. అయితే ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళు వాళ్ళ తల్లిని మనం టేలా మీద తీసుకొని వస్తారు. టేలా అంటే I mean అరటి పండ్లు ఇవన్నీ అమ్మడానికి టేలా ఉంటుంది కదా, వెజిటేబుల్స్ బండి. ఆ బండి మీద ఆమెను ఎక్కించుకొని వస్తుర్రు. ఎక్కడికి అని ప్రశ్నిస్తే ఆమెను హాస్పిటల్ తీసుకెళ్ళడానికి. ఎందుకు మీకు ఆటోలు లేవా అని అంటే, మేము ఉంటున్న గల్లీలో ఆటోలు రావు అని చెప్పారు. అంటే మన షాద్ నగర్లో అలాంటి ప్లేస్ కూడా ఉంది. అంటే ఆ గల్లీలోకి ఆటోలు కూడా వెళ్ళవు, ఆ ఏరియాకి ఆటోలు కూడా పోవు. వాళ్ళు మళ్ళీ ఏంది పరిస్థితి అని ఎంక్వైరీ చేస్తే, వాళ్ళు తీసుకొస్తున్న టేలా కూడా రెంట్కే, వాళ్ళు ఉంటున్న ఇల్లు కూడా రెంట్కే. ఈరోజు వాళ్ళ మమ్మీని వాళ్ళు హాస్పిటల్ చూపించడానికి వాళ్ళకు మొన్న వచ్చిన రేషన్ బియ్యాన్ని అమ్మి ఆమెకు హాస్పిటల్ చూపిస్తారు. ఇంత దారుణమైన పరిస్థితి, ఎంత అసలు నాకు ఏం అర్థం కాలేదు ఆ సమయంలో. ఎందుకనంటే వాళ్ళ తల్లికి ఈరోజు హాస్పిటల్ బీపీ చెకప్ ఇవన్నీ చేయించి హాస్పిటల్లో చూపించాలని అంటే, వాళ్ళు మొన్న లాస్ట్ టైం వచ్చినటువంటి రేషన్ బియ్యాన్ని అమ్మేసి ఆమెకు చూపించాలి. మళ్ళీ ఆమెను అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకురావడానికి కూడా వాళ్ళ దగ్గర వెహికల్స్ అంటూ ఏం లేవు. వాళ్ళు ఆ టేలా పైన తీసుకొని వచ్చారు. మరి ఆ టేలా కూడా వాళ్ళది కాదు, దానికి కూడా 200 రూపాయలు కిరాయి ఇవ్వాలంట. అంటే ఎంత పరిస్థితి దారుణంగా ఉందన్నది ఆలోచించాల్సిన అవసరం. ఇలాంటి వాళ్ళని నిజంగా గుర్తించి ప్రభుత్వం కొంతమేరకు వాళ్ళకి సపోర్ట్ ఇస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, నిజంగా అంటే ఎలక్షన్స్ టైంలో, ఓటింగ్ టైంలో మాత్రమే వాళ్ళు రాజకీయ నాయకులకు వీళ్ళందరూ కూడా గుర్తొస్తారు, మిగతా సమయంలో ఎందుకు గుర్తుకురారు? అసలు వాళ్ళ ఏరియాకు ఆటో వెళ్ళకపోవడం ఏంది? సరే ఆటోకు అయితే 100 రూపాయలు అవుతుండే, వీడు ఆ టేలాని రెంట్కి తీసుకొస్తే 200 కట్టాల్సి వస్తుంది. 200 రూపాయలు టేలాకు కట్టాలి. అమ్మిన బియ్యంలోకెళ్ళే ఆ టేలా పైసలు తీసేసేయాలి, బండి పైసలు కిరాయి, మళ్ళీ వాళ్ళ అమ్మకు హాస్పిటల్ చూపించాలి. ఇంత దారుణమైన పరిస్థితి. నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పింది, పెద్ద కొడుకు ఫుడ్ చేసేస్తాడు, చిన్న కొడుకు ఆమె బాగోగులు చూసుకుంటాడు. పెద్ద కొడుకు వండిన ఫుడ్ను చిన్న కొడుకు వాళ్ళ మమ్మీకి తినిపించడం ఇట్లాంటివి చేస్తుంటారు. అయితే వాళ్ళు ఈ ఏజ్, వాళ్ళ ఏజ్ కూడా ఏం తక్కువ లేదు, వాళ్ళు కూడా 40+ ఉంటారు. నిజంగా వాళ్ళ తల్లి కోసం వాళ్ళు పడుతున్న కష్టం అనేది ఆ దేవునికి మాత్రమే తెలుసు. రియల్లీ ఆ ఇద్దరు బ్రదర్స్కి హ్యాట్స్ ఆఫ్. అసలు మొత్తం వీడియో ఏం జరిగింది, అక్కడ నేను ఏం మాట్లాడాలన్నది మీరే చూడండి.
అడగనా సత్యమన్నా నువ్వే.
बीपी
बीच कौन सा हॉस्पिटल जा रहे?
दवा यहाँ पे
गाड़ी को ले जा रहे?
कहाँ से आप?
जा रहे। किसका है गाड़ी ये?
ये किराए का है, चमड़े वाला।
तुम्हारा है?
नहीं, हमारे चमड़े वाले किराए से दिए।
हाँ, किराए दिए।
हाँ।
क्यों ऑटो में नहीं जा रहे हैं आप?
घर नहीं है, कुछ भी नहीं है।
नहीं आते।
एज कितना है आप?
नहीं मालूम।
एज
नहीं मालूम बेटा।
नहीं मालूम।
कितना साल है?
ఇందులోనే అడిగినా.
कितना कितना साल रहता तुम्हारे को?
कितना साल?
वो एक्शन के ज़माने के है।
और माँ कितना साल रहता तुम्हारे को?
नहीं मालूम।
50 साल, 60 साल, 70 साल?
होगा बेटा, हमारे अम्मा बाबा मर गए, कौन नहीं है, बेटा भी जवान बेटा भी मर गया बा, क्या करें?
साल कितना साल रहता जी? 60, 70?
70.
वो नहीं है, भाई जवान परसों भाई मर गया। हाँ, पहला बेटा मर गया बड़ा।
नहीं जी, आप क्या होते तुम?
मतलब
अम्मी अम्मी।
అంట.
तुम्हारा
वो बेटे हम दोनों।
दोनों
बेटे तुम लोग కొడుకులంట.
हाँ। और जैनब भी।
और तू जिम जाते था?
हाँ ना, जिम के जाते पहले।
ऐसा हो गया पूरा?
हाँ।
నువ్వు ఒక్కనివేనా?
नहीं, तीनों छे।
మీరు ముగ్గురు?
हाँ।
ముగ్గురు ఉన్నారా ఇప్పుడు?
हाँ, तीन जने।
ఇప్పుడు దీని మీద తీసుకెళ్తురు కదా, ఎందుకు దీని మీద తీసుకెళ్తున్నారు అంటే ఆటోకి తీసుకెళ్ళొచ్చుగా.
नहीं, ऑटो वाले नहीं आते, चमड़ा वाले महिला।
ఆ.
चमड़ा वाला महिला नहीं है, वहाँ पे नहीं आते ऑटो वाले।
తోలు ఉంది కదా, ఆటో రావంట.
ఆ, ఆ. కాబట్టి దీని మీద తీసుకోబోతురా?
हाँ, ये किराए के
ఇది కూడా కిరాయి తీసుకొస్తుండే, చెమటోళ్ళు కిరాయి ఇచ్చిండట.
ఎంత కిరాయి దీనిది?
ये 200 रुपये लेते।
200. దీని చార్జెస్ 200.
మైక్ తీసుకోను.
మళ్ళీ తీసుకొని వాళ్ళకి ఇచ్చేసేయాలి ఇది
మైక్ తీసుకో.
हाँ।
తీసుకుపోయి.
हाँ।
మైక్
అంటే అక్కడికి ఆటోలు వెహికల్ ఏం రావు ఇక.
వైర్లెస్.
అంటే మీ ఇంటి దగ్గరికి రావా ఆటోస్?
नहीं आता ऑटो।
వెహికల్ ఏం రావు.
वो काटते ना जानवर, नहीं काटते।
जानवर काटते इसलिए नहीं आते।
हाँ, नहीं आते।
है ना?
तुम्हारे लोग।
ये भी किराए में लेके आए?
हाँ।
वहाँ से ये भी किराए में देते हैं?
हाँ।
कितने लेते किराए में इसका?
ఇది కూడా కిరాయి. 200.
200 रुपये।
చెప్తారే, 200 దీనికి చార్జెస్. ఫోటో తీసుకో.
फिर शाम तक देना है।
మంచిగా కొట్టి వచ్చేటట్టు.
कनकी कनकी।
क्या?
कनकिया है, कनकिया बेचने आए।
हाँ, बेचने के लिए।
యాదగిరి.
किराए के पैसे।
టూ.
ये डब्बा।
ఎన్ని ఉంటాయి ఇవి? ఎన్ని కేజీస్ ఉంటాయి?
కిద్దరు అయితే
क्या है कि वहाँ कांटा करे तो मालूम है।
ఆ, ఈ డబ్బులతోనే హాస్పిటల్ చూపించి కిరాయి ఇవ్వాలి, అంతేనా?
हाँ। और
మీకు సొంత ఇల్లు లేదా?
नहीं है, ये घर नहीं है, किराए से 5,500।
ఆ, ఇల్లు కూడా కిరాయి, ఇది కూడా కిరాయికి తెచ్చిర్రు.
हाँ। हाँ। हाँ हाँ।
తిండి మంచి చెడు అంతా మీరే చూస్తారు.
हम्म।
కూతుర్లు, మీకు మ్యారేజ్ అయిందా?
नहीं नहीं, शादी नहीं हुआ।
కాలే, షాదీ नहीं हुआ, तीन की शादी ना हुआ।
नहीं हुआ।
ఏమన్నా?
वहाँ पे रहते किराए से 5,500 में। वाहिद भाई की डोडी बोले तो कोई नहीं बोला। चमड़ा वाहिद भाई।
తీసుకో
హలో
హలో, ఇందులో ఏమన్నా
राकेश मेरा नाम। जाओ।
ముందర పోయి లాంగ్ మంచి విజువల్ తీసుకొచ్చాను.
మస్తు కొట్టిన లాంగ్ విజువల్.